సమాజ చైతన్య సమితి అధ్యక్షులు డాక్టర్ ఉయ్యాల రామకృష్ణారావు మరియు సమాజ చైతన్య సమితి సభ్యులు ఏకగ్రీవంగా యువజన సంఘం అధ్యక్షులుగా చంద్రగిరి జశ్వంత్ని ఎన్నుకోవడం జరిగింది అని అన్నారు. అధ్యక్షులు డాక్టర్ రామకృష్ణారావు మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగుజాడల్లో నడుస్తూ సమాజంలో యువతకు చైతన్యం కల్పించాలని అన్నారు. సమాజ చైతన్య సమితి అంటే పేదోడికి అండగా ఎప్పుడూ ముందు ఉంటుందని అన్నారు. నూతనంగా ఎన్నుకోబడిన యువజన సంఘం అధ్యక్షులు చంద్రగిరి జశ్వంత్ సమాజ చైతన్య సమితి అధ్యక్షులు డాక్టర్ ఉయ్యాల రామకృష్ణారావుని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సమాజ చైతన్య సమితి సభ్యులు పాల్గొన్నారు.
ఇంపార్టెంట్ లీడర్ అయ్యాడు కాబట్టి అసలు సమాజ చైతన్య సమితి ఈ సభ్యులు మైండ్లో ఏముందనో నీకు తెలియకపోతే నువ్వు యువతని ఆ విధంగా చైతన్యం చేయలేవు. మనం ఏదో ఒక గోల్గా ఏదో డబ్బు సంపాదించుకుంటాం, లేదా మంచి పేరు సంపాదించేసుకుంటాం, లేదా ప్రజల్లోకి వెళ్ళిపోతాం, మనకు తిరిగి వస్తుంది. ఏమి ఆ ఆలోచనతో మనం ఈ చైతన్య సమాజ చైతన్య సమితిని మనం ఏర్పాటు చేయాలి. దీని ముఖ్య కారణం సమాజ చైతన్య సమితి ఏర్పడడానికి ముఖ్య కారణం సమాజంలో జరుగుతున్న అన్యాయాలను ఎదుర్కొంటూ చూస్తూ గమ్మున ఉండలేక బాబాసాహెబ్ అంబేద్కర్ చూపించిన చెప్పిన మాటలు మైండ్లో అలలై పొంగుతూ ఉంటే, అలాగే కాన్షీరామ్ గారు కాన్షీరామ్ గారు ఒంటరిగా సైకిల్ మీద ఎక్కి ప్రజల్లోకి పోయి పోతూ అతను సీఎం కాకుండా వేరే క్యాండిడేట్ తీసుకొచ్చి సీఎంగా ఫోకస్ చేసి ఒక లేడీని ఫోకస్ చేసుకుంటూ ప్రజలలో ఒక చైతన్యం ఎలా తీసుకొచ్చారో ఆ యొక్క ఆ యొక్క ఆ వేవ్స్ అన్ని మా మైండ్లో ఉండబట్టి ఆయన యూపీ స్టేట్ అంతా చేసుకొచ్చాడు. మన ఒక్క గూడూరు కాన్స్టిట్యున్సీ ఇక్కడ పాపులేషన్ రెండు లక్షల పాపులేషన్ ఉంది, అంతా మన బంధువులే ఉన్నారు. మనం ఇక్కడ పనిచేసాం, ఇక్కడే ఉద్యోగం చేసాం. వీళ్ళు ఎందుకు మనం కలవకూడదు? మన రాష్ట్రం అంతా మనం కలవలేము, జిల్లా అంతా మనం తిరగలేము, మన వల్ల కాదు. కనీసం ఒక అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో ఒక ఐదు మండలాలు ఉన్నాయి, ఐదు మండలాల్లో మనం ఎందుకు తిరగకూడదు, మన యువతని మనం ఎందుకు చైతన్యం చేయకూడదు అనే ఒక ఉద్దేశంతో ఈ సమాజ చైతన్య సమితి ఏర్పాటు జరిగింది. ముఖ్య ఉద్దేశం బాబాసాహెబ్ అంబేద్కర్, ఆ తర్వాత కాన్షీరామ్ గారు. వీరిద్దరి యొక్క మాటలు, వీరిద్దరి యొక్క జీవితాలు మమ్మల్ని ప్రేరేపించి మా మనసు రిటైర్ అయినా కూడా సరే సరిగ్గా ఉండకూడదు, తిరిగి సొసైటీకి పేబ్యాక్ మనం చేయాలా, పేబ్యాక్ అంటే డబ్బే కాదు మన తెలివితేటలు కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో పేబ్యాక్ టు సొసైటీ అనే ఒక నినాదము కాన్షీరామ్ గారు తీసుకొచ్చారు. కాబట్టి ఏ రూపమైనా సరే సొసైటీ మనం తిరిగి పోవాలా, సొసైటీ మనం మనం అర్పించుకోవాలనే ఉద్దేశంతో సమాజ చైతన్య సమితి ఏర్పాటు చేయడం చేయడం జరిగింది. మిత్రులారా, ఈరోజు రమణయ్య గారిని తీసుకొచ్చారు. రమణయ్య గారి సన్ను జస్వంత్ వచ్చాడు, చంద్రగిరి జస్వంత్ కదా. జస్వంత్ యొక్క ఆలోచన విధానము, వాళ్ళ ఫాదర్ యొక్క పోరాట పటిమ చూసిన తర్వాత సమాజ చైతన్య సమితికి, సమాజానికి, సమాజాన్ని చైతన్యం చేయాలన్నా కూడా సరే జస్వంత్ యొక్క రోల్, ఆయన యొక్క కోఆపరేషన్ నేను తలుస్తున్నాను. అందుకని ఈ యువజన నాయకుడు నాయకుడిగా యువజన ఒక విభాగానికి ఒక అధిపతిగా, అధ్యక్షుడిగా మా జస్వంత్ని, చంద్రగిరి జస్వంత్ని నియమిస్తూ ఈ రోజు నుంచి చంద్రగిరి జస్వంత్ను మన యువజన దానికి అధ్యక్షుడిగా ఆయన ఎన్నుకోబడడం ఎన్నుకోబడడం జరిగింది. ఈ రోజు నుంచి మన యువజన యొక్క విభాగానికి అధ్యక్షులుగా జస్వంత్ అనే యువకుడు ముందుండి నడిపిస్తుంటాడు. ఒక సైనిక అధ్యక్షుడిలాగా, ఒక సైనిక ఒక ఆర్మీ కమాండర్ లాగా కమాండ్ చేస్తూ ఆ యువజ యువకులంతా సరే, యువతనంతా సరే ఏ విధంగా చైతన్యం తీసుకురావాలా, మేము ఏ విధంగా ఆ యువతను ఏ విధంగా ముందుకు తీసుకొచ్చేదని మాటలు మేము చెప్పాలా, వాళ్ళు ఏ విధంగా మోటివేట్ చేయాలనేది నువ్వు చెబితే మేమంతా పెద్దలం అయిపోయినాం, ముసలం అయిపోయినాం కాబట్టి నువ్వు చెప్పిన మాటలు మేము నేర్చుకొని యువతకి మేము అది చెప్తే యువత తిరిగి మంచి చైతన్యవంతులై బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చూపించిన అడుగుజాడలు నడిచి ఈ యొక్క సమాజాన్ని బాగు చేయాలని కోరుకుంటూ ఈ యొక్క మంచి బాధ్యతలు నీకు ఈ రోజు నుంచి అప్పచెప్తున్నాను. ఈ రోజు నుంచి సమాజ చైతన్య సమితి యొక్క యువజన విభాగానికి నువ్వు అధ్యక్షుడు అవుతున్నావు. ఈ రోజు నుంచి నీ కార్యక్రమాలు, నీ యొక్క అడుగుజాడలు ఆ పరంగా అడుగులు వేస్తూ యువతని ముందుకు తీసుకొచ్చుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చూపించిన ఆ చైతన్యాన్ని, ఆయన ఇచ్చిన ఆయుధాన్ని, ఓటు అనే ఆయుధాన్ని యొక్క ఇంపార్టెన్స్ ని యువతకు చెప్పి మన మన ప్రజలకి ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ అందరినీ కూడా దగ్గర తీసుకొని మా ముస్లిం మైనారిటీస్ కానీ క్రిస్టియన్స్ కానీ వీళ్ళందరూ పడుతున్న సమాజంలో వాళ్ళు ఎలాంటి బాధపడుతున్నారనే వ్యర్థ ప్రజలకు చెప్పుకుంటూ, యువతకు చెప్పుకుంటూ తిరిగి మన సమాజ చైతన్య సమితి అందరినీ తీసుకొచ్చి అందరూ ఒక ఒక యూనిటీగా తీసుకు కలిపి ఈ సమాజ చైతన్య సమితి ఇంకా బలోపేతం చేసి మన సమాజంలో ఇంకా ముందడుగు వేసుకుంటూ, అడుగులు అడుగులు వేసుకుంటూ, పరిగెత్తుకుంటూ ఈ సమాజాన్ని మార్చాలని మన ప్రయత్నంలో నీ యొక్క భూమిక చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైన భూమిక నువ్వు వహించాలని కోరుకుంటూ ఈ యొక్క ఈ రోజు జస్వంత్ తీసుకొచ్చిన మన రంగనాథి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, రమణయ్యని హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ వీళ్ళందరినీ పరిచయం చేసిన రఫీక్ గారికి నిజంగా నా సమాజ చైతన్య సమితి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నీకు జైభీములు తెలుపుకుంటూ, నీకు పూర్తి స్వాగతం తెలుపుకుంటూ మేము వచ్చాము సోదరా.
ఓకేనా?
నీ కొడుకు
జస్సు అటు చూడుకో.
మన వాళ్ళందరూ రండి.
రా, పాప దా, అమ్మాయి సైకిల్ చూడండి.
శ్రీకాళి.
ఆ.
రైట్.